టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అవునండి మీ ఆమె నిజం అండి నేను ఫ్లాట్ వదలలేదండి ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది గ్రాడ్యుయేట ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టు నా రెప్యుటేషన్ ఎక్కడ అని భయంతో మూసుకొని నేనే బయటకు నేను బయటకు వెళ్ళిపోయాను వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏమీ లేదు నేనే వెళ్ళిపోయాను ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలో కూడా చెప్పండి నన్ను చంపేస్తాం కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి ఎవరు తను కంప్లైంట్ లో పేరుకుంది లావణ్య కంప్లైంట్ లో పేరుకుందండి ఏదన్నా ప్రూఫ్ ఉందా ఈ విడే ఈ విడే నేను మళ్ళీ చెప్తున్నానండి సో ఐ కాంట్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ విచ్ ఇస్ నాట్ రైట్ విచ్ ఇస్ నాట్ రైట్ సో ఈవిడ ఆవిడని బెదిరించిందండి వాళ్ళ అన్నయ్యతో చాలా ఫిల్తీ లాంగ్వేజ్ లో మాట్లాడింది ఇంతా జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి టాక్ ఆన్ ఆఫ్ చేస్తారు అండి ఐ క్యాంట్ కూడా పెళ్లి పెళ్లి చేసుకుంటా నమ్మించి మోసం చేశాను ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ పెళ్లి అయిందని ఇంకో దగ్గర చెప్తుంది గుడిలో పెళ్లి అది అది చెప్తే అబద్ధం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం చెప్తారు చెప్తారా నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాను కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి అంటే మా డ్రైవర్ తెలియక తీసాడు అందుకే డ్రైవర్ కూడా దిగమన్నా అప్పుడైనా సరే వన్ మినిట్ ఆధార వచ్చేద్దాం అని చెప్పి నాకు అసలు మీడియా చేద్దాం అనుకుంటే ఎక్కడ మీరు లావాణ్యంతో రిలేషన్షిప్ కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారా ఏమండి రెండు మూడు ఏళ్ళు అంత భయమవు ఆ తర్వాత మా దగ్గరికి ఎటువంటి రిలేషన్ సరే ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ ఎలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి నేను ఆవిడ దగ్గర ఉండాలి నేను అంటున్నాను మళ్ళీ చెప్తున్నాను కాదు మళ్ళీ బద్ధం ఆ బద్ధం ఆ ఇంట్లో ఆ ఇంట్లో కూడా మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడండి సంవత్సరం క్రితం అండి సంవత్సరం కూడా అవలేదు అనుకుంటా అదే చెప్తున్నానండి మీరు గట్టిగా ఇది భయమేసిందండి సార్ లావాన్ని ఎలా పరిచయం సార్ మీకు ఎక్కడ పరిచయం నాకు హైదరాబాద్ హైదరాబాద్ లో కాదండి నాకు నిజంగా వైజాగ్ లో ఉన్నప్పుడు హైదరాబాద్ నాకు వైజాగ్ లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చింది సరే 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 వెళ్ళిపోతాను నాకు వైజాగ్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా హైదరాబాద్ అప్పటి నుంచి పరిచయం అండి అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే ఫ్రెండ్షిప్గా ఉండి అలా ఒకరికొకరు ఇష్టపడి పెళ్ళి చేసుకుందామని లేదండి రిలేషన్షిప్ అనేది ఉండేదండి అప్పుడు అప్పట్లో ఉండేదండి టూ త్రీ ఇయర్స్ అండి ఆ తర్వాత లేదండి బట్ నాకు పెళ్లి అనే ఉద్దేశం ఎప్పుడూ లేదు

బట్ నేను ఎప్పుడు ఇవ్వడం కానీ పెళ్లి చేసుకొని ఎప్పుడు జరగలేదు అసలు నేను ఎప్పుడు ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదు స్టార్ట్ అయినట్టు అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది నేను నా జీవితం నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడు డ్రగ్స్ ముట్టుకోలేదు ముట్టుకోను ఇది పచ్చి నిజం కావాలంటే నా హెయిర్ ఇస్తా నా బ్లడ్ ఇస్తా అన్నీ ఇస్తా ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అది నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు ముట్టుకొని కూడా ఇప్పుడు బలవంతంగా డ్రగ్స్ కేసులో ఇరికించారు నాకు రోజులు ఒకటి చెప్తాను ఇప్పుడు నేను ఆవిన్ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈ రోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా అవాయిడ్ అంటే కావండి నేను కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు లవర్ ఈవిడ ఆమెతోనే కాదండి నాతో పనిచేసిన డైరెక్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించింది అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారని నా సైడ్ నుంచి నేను ఫైల్ చేస్తాను కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేస్తాను నేను ఇప్పుడు ఏం చెప్పానండి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు లావణ్య ఎన్నో ఫోటోలు మీడియాకి రిలీజ్ చేసింది దానిపైన మీరు ఏం చెప్తారా అంటే అందులో మీ ఫ్యామిలీ మెంబర్స్ అదే అండి మీరు పెళ్లి చేసుకుందాం అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు ఏమి అడిగారు పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పింది అని చెప్తున్నారు అని చెప్తున్నారు ఓకే అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం ఏం చేయగలను అంటే ఇప్పుడు మీ సంబంధం లేనప్పుడు మీ ఫ్లాట్లో తన ఇన్ని సంవత్సరాల పాటు ఏమండి రెప్యూటేషన్ ఎక్కడ పాడవుతుంది ఎందుకు రచ్చలు ఎందుకు మనకి ప్రశాంతంగా ఉందాం అని మాత్రం భయపడి పెళ్లి చేసుకునారా లేదండి ఆడమిత మీరు బుల్లె పెళ్లి చేసుకునారని చెప్తుంది ఏవండీ అదే అంటున్నా మీతో మేము పెళ్లి చేసుకున్నాను చెప్పింది దీంతోనే పెళ్లి చేసుకుంటారని చెప్పి మోసం చేశారని చెప్తుంది ఏది నిజం ఉండే అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా చేసే వాళ్ళు ఏమండి నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే బాగా వెళ్ళి పూజలు చేసి అన్న వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు అంటే ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తారు గణపతి పూజ చేస్తారంటే కాదండి మీకు గణపతి పూజ పెళ్లి చేస్తే చేస్తారు గణపతి పూజ చేయడానికి పెళ్లి చేస్తారు ఇద్దరం కలిసి ఒక్క ఇంట్లో ఉండేవాళ్ళం అండి

లీగల్లీ బికాజ్ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిని ఆమె ఫోన్ చేసి ఇబ్బంది అని చెప్పి నేను లీగల్గా కన్సల్ట్ చేస్తున్నానండి కన్సల్ట్ చేస్తున్న విషయం తనకు తెలిసి ఉంటుంది నాకంటే ముందే తన స్టెప్ తీసుకుంటాం అని చెప్పి ఏవండీ వాళ్ళు ఎప్పుడూ రావడం స్టార్ట్ అయితేనే ఇవన్నీ జరిగాయని తన వర్షం ఆమె ఏదైనా చెప్తారు ఏదన్నా చెప్తారు సబ్చివర్గా మీరు ఎప్పుడు తెలుస్తుంది ఏళ్ళు కాదండి మనసు మంచి అయిందండి